రాష్ట్ర వ్యాప్తంగా 21వ విడత పీఎం కిసాన్కి సంబంధించి సన్నాహాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అక్టోబర్ నెలలోనే పీఎం కిసాన్ 21వ విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేయబోతున్న ప్రధాని మోడీ అనమాట. ప్రధాని మోడీ గారు ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం అయితే జరిగింది. మూడో విడతలో మనకి అంటే ఈ ఏడాది మనం చూసుకుంటే అక్టోబర్ 18వ తారీఖున ఈ పథకానికి సంబంధించి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 2000 రూపాయలు రైతుల ఖాతాలకు అయితే జమ చేయబోతూ ఉన్నారన్నమాట. దేశవ్యాప్తంగా ఉన్న రైతాంగాన్ని అందరికీ కూడా 21వ విడతలో భాగంగా పీఎం కిసాన్ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఈయన బటన్ నొక్కి రైతుల ఖాతాలకు అయితే డబ్బులు విడుదల చేస్తారని చెప్పేసి అధికారికంగా ప్రకటన అయితే చేయడం అయితే జరిగిందనమాట. 18వ తారీఖున అంటే దీపావళి కానుకగా రైతాంగానికి పీఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగింది. సో మనకు మొత్తం మీద 18వ తారీఖునే ఈ పీఎం కిసాన్ డబ్బులు 21వ విడతలో భాగంగా ప్రతి ఒక్క రైతుకి కూడా 2000 రూపాయలు అయితే విడుదల కాబోతున్నాయి అనమాట. ఇది అఫీషియల్ అప్డేటు, ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఒక లైక్ చేయండి, ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.